నెల్లూరు నగరంలోని స్టోన్ హౌస్ పేట ముగ్గులు వీధినందు శ్రీ వెంకటసాయి జనరల్ మర్చెంట్ షాపునందు భోగి, సంక్రాంతి, కనుమ పండుగ దినాలను పురస్కరించుకుని రంగురంగుల ముగ్గురాళ్లు, అన్ని రకాల కలర్స్ అతి తక్కువ ధరకి హోల్సేల్ రేట్లకు అందరికీ అందించే క్రమంలో వివిధ రకాల ఐటమ్స్ ని ఏర్పాటు చేయడం జరిగింది. కావున నెల్లూరు ప్రజలు ఒకసారి తమ షాపుకు విచ్చేయవలసిందిగా తెలిపారు. కావున నెల్లూరు ప్రజలు తమ షాపుకి విచ్చేసి కలర్ ముగ్గురాళ్లు, కలర్స్ తీసుకోవాల్సిందిగా, తమ వ్యాపార అభివృద్ధికి తోడ్పడాల్సిందిగా నిర్వాహకులు ఆశాగారు మీడియాతో చెప్పారు. ప్రత్యేకంగా తమ వద్ద హోల్సేల్ ధరలకి కలర్ ముగ్గురాళ్లు, కలర్స్ తదితర ఐటమ్స్ ఉంటాయని తెలిపారు.
Faded pictures on the wall, where the laughter used to fall. Empty halls that echo slow.
మా షాప్ పేరు. కలర్స్ బాగుంటాయి, అన్ని వెరైటీస్ ఉంటాయి. ఈ సం- ఆ, అన్ని ముగ్గురాళ్ళు, రంగులు అన్ని హోల్సేల్.
అంటే ప్రత్యేకంగా ఈ పండగ సీజన్లోనే ఈ కలర్స్ అనేవి ఇక్కడ బాగా సేల్స్ ఉంటుంది.
అవును,
మీరు గత ట్వంటీ ఇయర్స్ థర్టీ ఇయర్స్ నుంచి మీరు ఈ యొక్క ట్వంటీ ఇయర్స్ నుంచి చేస్తున్నారు కాబట్టి, సో ఈ కలర్స్ అనేది చాలా వరకు ఇంతకుముందు ఇక్కడ మాత్రమే దొరికేది, ఇప్పుడు ఎక్కడ పడితే ఇక్కడ దొరుకుతున్నాయి.
ట్వంటీ ఇయర్స్ నుంచి చేస్తాం. అందరూ హోల్సేల్ చేస్తారు, అందరికి ఇది మా కాడికి తీసుకుపోయి అమ్ముకుంటున్నారు.
అంటే కేవలం ఈ యొక్క సీజన్లో మాత్రమే ఈ కలర్ ముగ్గురాళ్ళు సేల్ ఉంటాయా?
ఆ, ఎప్పుడు ఉంటాయి సార్, ఎప్పుడు.
సో ఈ యొక్క ప్రైస్ విషయానికి వస్తే కలర్ రాళ్ళు కేజీ ఎంత ఉంటాయి, వైట్ ముగ్గురాళ్ళు కేజీ ఎంత ఉంటాయి?
K G twenty, white colour అయితే థర్టీ రూపీస్.
మీరు హోల్సేల్ రీటైల్ రెండు చేస్తారా?
Wholesale, retail.
So ఈ పండుగ సీజన్లో మాత్రమే ఉంటుందా సేల్స్, కంటిన్యూస్గా ఉంటుందా?
Continue sales, continue ఉంటాయి మా కాడ.
ఆ, ప్రత్యేకంగా మీ దగ్గర ఈ ముగ్గులు వేసేటువంటి డిజైన్స్ అమ్ముతున్నారు.
ఆ,
సో అవి ఏంటి, ఎలా చేస్తారు, వాటితో ఎక్కడి నుంచి తీసుకొస్తారు,
మేము ఇక్కడ పైనుంచి తెప్పిస్తాం, ఇది బాంబే నుంచి.
ఎంత ఉంటాయి ప్రైస్ విషయానికి వస్తే అవి?
అవి ఒక్కోటి ట్వంటీ రూపీస్.
అంటే అంటే అది ముగ్గు దాంట్లో వేసేసి డిజైన్ వేసుకోవచ్చు.
హోల్సేల్ అయితే హోల్సేల్ రేట్ వేరు వేసుకోవచ్చు.
మీ పేరమ్మా?
ఆశ.
Thank you so much.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Preview.